నమాజ్ అంటే ఏంటి? అందరేమనుకుంటున్నారండి, ఏదో సాహిబులు పోతున్నారు, వెళ్తున్నారు, వంగుతున్నారు, లెగుస్తున్నారు అనుకుంటున్నారు. నమాజ్ సలాహ్, నిన్ను పుట్టించినటువంటి నీ స్వామితో మాట్లాడుకున్నటువంటి విధానం, నీవు నీ దేవునితో సంభాషించేటువంటి మాట విధానం, తపస్సు, దాసుడు తన దేవుడితో మాట్లాడుకునేటువంటి క్రమం నమాజ్. ఎప్పుడైతే నీవు నమాజులో వెళ్ళావో సకల లోకాల పాలకుడైనటువంటి అల్లా ముందు నీవు ఆయన్ని స్తుతిస్తూ, కీర్తిస్తూ, ఆయన నామాన్ని జపిస్తూ, ప్రళయ దిన స్మరణ చేస్తూ ఆయన్ని పొగిడేటువంటి ప్రశంసా విధానం నమాజ్. ఇదేదో సాహిబులు చేసుకున్నటువంటి భంగిమలు కాదు. మానవుడు తన సృష్టికర్తతో మాట్లాడుకునేటువంటి విధానం. ఎప్పుడైతే నమాజు మనిషిలో వస్తుందో, ఇన్న సలాత తన్హా అనిల్ ఫహషాయి వల్ మున్కర్, నిశ్చయంగా నమాజు సర్వ అశ్లీలత నుండి, చెడు నుండి కాపాడుతుంది.